రాష్ట్రంలో ప్రజా సమస్యలను పట్టించుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకుల ఫోన్లను ట్యాపింగ్ చేయిస్తోందని హుజూరాబాద్ MLA padi kaushik reddy ఆరోపించారు. గురువారం ఆయన కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో విలేకరులతో మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు ఎక్కడికి వెళ్లినా, ఏం మాట్లాడినా ప్రభుత్వానికి సమాచారం ఉంటోంది. మా వ్యక్తిగత సమాచారం వారికి ఎలా తెలుస్తోంది? మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ బుధవారం హైదరాబాద్లోని మంత్రి పొన్నం ప్రభాకర్ నివాసంలో ఓ ఛానల్తో మాట్లాడుతూ మానకొండూరు సీఐతో కరీంనగర్ సిపి టెలికాన్ఫరెన్స్ నిర్వహించడం లేదన్నారు. ఈ విషయం ఆయనకెలా తెలుసు? కరీంనగర్ జిల్లాలో సిపితో పాటు అన్ని శాఖల అధికారుల ఫోన్లను ట్యాప్ చేస్తున్నారని దీన్ని బట్టి అర్థమవుతోంది. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పందించి ఈ వ్యవహారంపై సిబిఐతో విచారణ చేయించాలి. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన చెక్లను కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లేని చోట్ల ఎన్నికల్లో ఓటమి చెందిన నాయకులతో పంపిణీ చేయిస్తున్నారు అని కౌశిక్ రెడ్డి ఆరోపించారు.